Pushpa two December fifth release అవుతుంది కదా, యా, అంచనా ప్రకారం ఎలా ఉండబోతుంది ఏంటి?
అవును, నాకు తెలిసి pushpa two అయితే మొన్న రీసెంట్గా జరిగిన ఎన్నికల తర్వాత నుంచి కొంచెం చిన్న కాంట్రవర్సీ జరిగింది కదా. ఆ కాంట్రవర్సీ తర్వాత చాలామంది అంటే కొంతమంది సినిమా హిట్ కాదు, అట్టర్ ఫ్లాప్ అవుతుంది అది అని చెప్పారు కాబట్టి అది జరగడం కూడా ఆ డైరెక్టర్ గారికి మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకని ఇప్పుడే అట్లా థాట్ తీసుకొచ్చారు, ఫెయిల్ అయిద్దని చెప్పి ఆయన కొంచెం జాగ్రత్తగా పడి దాన్ని ఇంకా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటాడు. ఎందుకంటే pin to pin starting second first టాప్లో ఉన్నంత సెకండ్ టాప్లోకి లేదు కూడా కొంచెం కూడా మిస్ కాకుండా కొంచెం వేరియేషన్స్ కానీ సాంగ్స్లో కూడా చాలా మంచి పట్టు తీసుకొచ్చారు. మీరు ఆల్రెడీ టూ సాంగ్స్ రిలీజ్ అయినాయి, ఆ టూ సాంగ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి అనమాట. ఆ పుష్ప pushpa two సాంగ్ కానీ ఇప్పుడు నిన్న ఐటమ్ సాంగ్ రిలీజ్ అయింది.
అంటే శ్రీలీల
యా ఎస్, ఎట్లా అంటే ఎప్పుడైనా జనాల నుంచేగా పబ్లిక్ టాక్ నుంచే సినిమా ఎలా ఉండబోతుందని మనం చెప్పగలం కాబట్టి ఆయనకు పబ్లిక్ టాక్ నుంచే ఫస్టే ఇది బాగలేదని తెలిసింది తెలుస్తుంది, లేకపోతే దీన్ని నేను ఫ్లాప్ చేస్తారని చెప్పి జనాలకు నచ్చేటట్టుగా డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఎస్ టోటల్ అల్లు అర్జున్ గారు కానీ ఇక ఈ వాళ్ళకి ఏంటంటే ఒక బూస్టింగ్ ఇచ్చినట్టే, ఈ జనాలు మొత్తం ఒక బూస్టింగ్ ఇచ్చినట్టు.
అంటే ప్రతిదీ దగ్గరుంటే చూసుకుంటున్నారు కదా అల్లు అర్జున్ కూడా.
కానీ ఫ్లాపా ఫెయిలా అనేది ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాతనే చూసి మనం చెప్పాలి.
అంటే ఆల్రెడీ వెయ్యి కోట్లు మార్కెటింగ్ జరిగింది అని కొంతమంది అంటున్నారు కదా.
ఇక జరుగుతుంది, అంత పెద్ద అల్లు అర్జున్ గారిది వెయ్యి కోట్లు కాదు, వంద రెండు వందల కోట్లు రెండు వేల కోట్లు జరిగినా కామను. కానీ వాళ్ళకి అది కాదు, సినిమా జనాలు చూసిన తర్వాత ఎలా ఉందని చెప్పేదే వాళ్ళకి ఒక ఆవకాయతో ముద్ద పెట్టినట్టు అనమాట. ఇంకోటి ఏంటంటే సినిమా ఆ సాంగ్స్ మాత్రం బ్రహ్మాండం సాంగ్స్. ఇప్పుడు ఐటమ్ సాంగ్ రిలీజ్ అయింది, ఐటమ్ సాంగ్లో జస్ట్ మ్యూజిక్కే రిలీజ్ చేశారు, ఓన్లీ మ్యూజిక్ పార్టే. ఆ సాంగ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఆ సాంగ్ని ఒక నలుగురు కొరియోగ్రాఫర్ చేశారు, జానీ మాస్టర్ అయితే చేయలేదు. జానీ మాస్టర్ చేసే సాంగు వేరే వాళ్ళు చేశారు, కానీ సాంగ్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. నాకు తెలిసి సినిమా అయితే పుష్ప వన్ కంటే కూడా pushpa two భారీ లెవెల్లో హిట్ అవుతుందని,
అంటే ఇంతకుముందు ఆర్య తీశారు సుకుమార్ గారు, ఆ, ఆర్య టూ ఫెయిల్ అయింది, పుష్ప తీశారు, pushpa two ఫెయిల్ అవుతుందని కొంతమంది అని అంటున్నారు, ఫ్లాప్ అవుతుంది అని అంటున్నారు.
ఫ్లాప్ అవుతుంది కాదు అని మన నోటి నుంచి వస్తుంది కాబట్టి మనం చూసే చెప్పాలి సినిమా. ఎందుకంటే ఫ్లాప్ అవుతుంది మనమే చెప్పొచ్చు, కాదని మనమే చెప్పొచ్చు. సినిమా చూసిన తర్వాతనే ఏదని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అన్ని కోట్లు పెట్టి సినిమా తీసుకుంటారు, ఒక కోటి కాదు రెండు కోట్లు కాదు, అన్ని కోట్లు పెట్టి సినిమా తీసుకుంటారు కాబట్టి హీరో ఎవరైనా కావచ్చు, హీరో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కానీ ఫస్ట్ మనం సినిమా చూసే చెప్పాలి. ఎందుకంటే
ఇప్పుడు ఐటమ్ సాంగ్లో శ్రీలీల అల్లు అర్జున్ ఇద్దరు డాన్సర్లే కదా, ఎలా ఉండబోతుంది అంచనా ప్రకారం?
ఎస్ డా ఒక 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 ఆటం బాంబేగా చాలా మంచి కొరియోగ్రఫీ అంట ఆ సాంగ్కి. జానీ మాస్టర్ చేయాల్సింది సిచ్యువేషన్ బాగాలేక జైలుకి పోయాడు కాబట్టి సాంగ్ అయితే సూపర్ అద్దరిపోతుంది సాంగ్. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చెప్పనవసరం లే, చాలా మాస్ ఉంటుంది సినిమా మొత్తం. ఒక నాకు తెలిసి దాంట్లో డబల్ యాక్షన్ ఏమో అనుకుంటున్నాను నేను.